అందరికీ నమస్కారం అండి. నా పేరు చిడదల పృథ్వీరాజ్ అండి. నేను గవర్నమెంట్ nellore GGH హాస్పిటల్లో గవర్నమెంట్ సూపర్వైజర్గా, శానిటరీ ఇన్స్పెక్టర్గా నా విధులు నిర్వహిస్తున్నానండి. నాకు 2013లో మ్యారేజ్ అయింది, ఆగస్టు నెలలో. నా భార్య పేరు రంజనీ కుమారి అండి, తాటిపర్తి రంజనీ కుమారి. ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మ పేరు ధనలక్ష్మి, వాళ్ళ నాన్న పేరు రఘుకుమారు, వాళ్ళ చెల్లెలి పేరు రజని. నేను నా విధులలో భాగంగానే ఒక చిన్న స్థలం కొనుక్కోవడం జరిగింది. ఇరగాలమ్మ టెంపుల్ రోడ్లో పోలీస్ కాలనీ అనే ఏరియాలో ఒక 12 ఎకరాల స్థలం కొనుక్కున్నానండి 2017లో. 2020లో ఇల్లు కట్టడం స్టార్ట్ చేశానండి. ఇల్లు కట్టి నేను నా భార్య పేరు మీద రాయడం జరిగింది. ఇంటిని కానీ స్థలాన్ని కానీ ప్రేమ కొద్దీ నా భార్య మీద రాశాను ఆ రోజు. ఈరోజు నేను అప్పటి నుంచి బాగానే సహజీవనం చేస్తున్నామనండి. కానీ కొన్ని మా ఇల్లు 2024లో వేరే అతనికి, సయ్యద్ నజీబ్ అనే అతనికి రెంట్కి ఇవ్వడం జరిగింది. అతను బ్రిటానియా కంపెనీలో బిస్కెట్ ఏజెంట్గా పనిచేస్తాడండి. అతను నా భార్య ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకొని నన్ను చంపడానికి ప్రయత్నించడం జరిగింది. దానికి సాక్షులు ఉన్నారు. ఆ సాక్షిని కూడా ఎక్కడ పడితే అక్కడ వీడియో తీయడము, ఆ అమ్మాయిని ఫోటో మాఫింగ్ చేస్తాము, అట్లా చేస్తామని బెదిరించడము, అదేవిధంగా నన్ను కనపడితే ఇంటి జోలికి కానీ అమ్మాయి జోలికి కానీ వస్తే చంపేస్తానని బెదిరించడము, నీకు థ్రెట్ ఉంది మైండ్లో పెట్టుకొని తిరుగు అని అనడము, ఈ విధంగా వీటన్నిటికీ అతనికి మా అత్త వాళ్ళు సహకరించడం జరుగుతుంది. వాళ్ళ నాన్న, మా అత్త, మా మరదాలు వీళ్ళందరూ కూడా అతనికి కోఆపరేషన్ చేస్తున్నారు. ఈ అమ్మాయి ఆ ఇంటిని OLXలో పెట్టి సేల్స్కి పెట్టడం జరిగిందండి. దానికి నేను విషయం తెలుసుకొని నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి 4 నెలలు అవుతుంది. ఈ అమ్మాయి అతనితో 2024 నుంచి రిలేషన్షిప్లో ఉందండి. అప్పటి నుంచి నాకు తెలియదు. నాకు తెలిసింది 2025 జూన్లో తెలిసింది. 2025 జూన్లో నన్ను చంపాలన్నప్పుడు ఆ ప్రత్యక్ష సాక్షి అయిన పక్కనింటి అమ్మాయి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇంట్లో నువ్వేం తినొద్దు, నిన్ను చంపేసేదానికి ప్లాన్ చేస్తున్నారని నాకు చెప్పడం వల్ల నేను ఇంట్లోంచి బయటకు వచ్చేసానండి జూన్ నెలలో. ఆ నెల నుంచి ఇంటికి వెళ్ళలేదు. నా ఉద్యోగం నేను చేసుకుంటున్నాను. సరే, ఆ అమ్మాయి ఇంట్లో ఉంది, పిల్లలు చదువు పోతుందని వాళ్ళు ఆ ఇంట్లోనే ఉన్నారు. కానీ నేను ఆ ఇంట్లో అమ్మాయిని కానీ నాకు తప్పు తెలిసినా కూడా అమ్మాయిని నేను కొట్టడం, తిట్టడం ఎటువంటి చర్యలు తీసుకోలేదండి. నా పాటికి నేను వెళ్ళి డివోర్స్కి అప్లై చేశాను కోర్టులో. రేపు ఈ నెల అక్టోబర్ వచ్చి ఆగస్టు వచ్చి నవంబర్ 21వ తేదీన విడాకులకు కూడా మాకు కోర్టు పర్మిషన్ ఇచ్చారండి వాయిదాకి. అదేవిధంగా ఇంజక్షన్ ఇల్లు నాకు తెలపకుండా OLXలో 1,05,00,000 పెట్టారండి. 1,05,00,000 పెడితే నేను వెంటనే ఇంజక్షన్ సూట్కి అప్లై చేసి ఇంజక్షన్ వేసానండి. ఇల్లు అమ్మనీయకుండా, అది ఆ అమ్మనీయకుండా చేశానని నా మీద ఇంకా ఎక్కువ ఒత్తిడి పెంచి నా మీద, మా అక్క వాళ్ళ మీద, మా చిన్నమ్మ మీద, మా తమ్ముడి మీద లేనిపోని కేసులు పెట్టి కలెక్టర్ గారిని కలిసి ఆయనకి లేనిపోని చెప్పి ఆయన్ని నమ్మించగలిగి అక్కడ నుంచి మహిళా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయించుకొని ఆ అమ్మాయి మహిళా పోలీస్ స్టేషన్లో 6వ తేదీ నవంబర్ 6వ తేదీ కేసు ఇస్తే 8 గంటల 30 నిమిషాలకి నైటు, అప్పటికప్పటికే 8 గంటల 30 నిమిషాలకి డిఎస్పీ గారు, ఎస్ఐ గారు అంత అర్జెంటుగా కట్టాల్సిన అవసరం ఏందో నాకైతే అర్థమే కాలేదండి. నాకు ఇంటిమేషన్ ఇవ్వలేదు, నన్ను కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇప్పించలేదు. నాకే కాకుండా నా బంధువులకు కూడా, మా చిన్నమ్మకి కానీ, మా అక్క వాళ్ళు, మా బావాళ్ళకి కానీ ఎవరి మీద కూడా ఇంటిమేషన్ ఇవ్వలేదు. ఎవరికి ఒక ఫోన్ చేసిన దాఖలాలు లేవు. ఎవరికి మెసేజ్ కానీ కౌన్సిలింగ్ కానీ ఏది ఇవ్వకుండా 8:35కి కంప్లైంట్ ఇస్తే 8:30కే ఎఫ్ఐఆర్ కట్టారండి ఈవినింగు. ఇది ఎంతవరకు పోలీసు శాఖ వారికి కరెక్ట్ అనేది నేను కోరుకుంటున్నాను. ఒకసారి దీనిపైన చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయాల్సిందిగా పోలీస్ శాఖ వారిని కోరుకుంటూ, అలాగే ఈ అమ్మాయి నాకు ఆఫీసుకి కానీ నన్ను బయట పబ్లిక్లో చెడు చేయడం కానీ ఇకనైనా పోలీస్ శాఖ వారు చెప్పి అమ్మాయికి అర్థమయ్యేటట్టు ఇటువంటి పరిణామాలు సృష్టించకుండా చేసిన తప్పుని పరిశీలించి చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
అన్న, ఇల్లు ఎవరి పేరు మీద?
ఇల్లు నా భార్య పేరు మీద రాశానండి, ప్రేమతో రాశాను.
అదే చెప్పండి క్లియర్గా, దాని గురించి చెప్పండి.
నేను 2017లో స్థలం కొన్నానండి, 12 అంకణాలు సత్యంజీ వాళ్ళ దగ్గర కొన్నాను.
ఇంకోసారి.
నాకు రిజిస్ట్రేషన్తో పాటు కలిపి 9.5 లక్ష అయిందండి. ఆ ఇంటికి ప్లాన్ అప్రూవల్ కానీ అవన్నీ తెచ్చి 2020లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశానండి. ఫస్ట్ ఐఓబి బ్యాంకులో లోన్ తీసుకున్నాను, తర్వాత హెచ్డిఎఫ్సిలో లోన్ తీసుకున్నాను, తర్వాత 2000 యూనియన్ బ్యాంకులో తీసుకున్నానండి. అమౌంట్ సరిపోక నేను 2020లో స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ రోజు దాకా ఇంటికి ఈఎంఐ నేనే కడుతున్నానండి. ఈ రోజు ఆ అమ్మాయి అతను అలిగేషన్ పెట్టుకొని నన్ను ఏదో ఒక విధంగా ఇబ్బందులు పెట్టి విడాకులు భరణం తీసుకొని ఇల్లు తీసుకొని ఇవన్నీ చేసి అతనితో వెళ్ళాలని ఉందండి. ఆ అమ్మాయి మాట్లాడిన ఆడియోలన్నీ నా దగ్గర ఉన్నాయి, షేర్ చేసుకునింది అదంతా ఉన్నాయండి. ఆ అమ్మాయి ఫోన్లో అతనితో మాట్లాడిన చాటింగ్ కానీ, అతనికి కాల్ చేసిన లిస్ట్ కానీ, అతనితో మాట్లాడిన మాటలు కానీ నా దగ్గర ఉన్నాయండి, ఎవిడెన్స్లన్నీ. ఇందు మూలంగా ఆ పక్కన అమ్మాయిని కూడా వీడియోలు తీయడము, ఎక్కడ పడితే అక్కడ సాక్షిని, ఈ కేసులో మెయిన్ సాక్షిని వీడియోలు తీయడము, లేదు అమ్మాయి రోడ్డు మీద పోతుంటే ఎవరితో అయినా పోతుంటే వాళ్ళ రిలేటివ్స్తో వాళ్ళతో ఏదో ఒకటి మంచి మాటలు కాకుండా చెడు మాటలన్నీ మాట్లాడి అమ్మాయిని అలా అంటే అలా చేయడము, ఇలా అంతా చేస్తున్నారు. ఇవన్నీ కరెక్ట్ కాదండి. పోలీసు వాళ్ళు దీన్ని పరిశీలించి చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయవలసిందిగా మా అక్క వాళ్ళకి, మా పిన్ని గారికి, మా బావలకి ఈ కేసులో వాళ్ళని తీసేయాల్సిందిగా నేను పోలీస్ శాఖ వారిని కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులకి, పెద్దలందరికీ నా నమస్కారాలు. నా పేరు పావని. నేను పృథ్వీరాజ్ అనే అతనికి అక్కని, రెండో అక్కని. నేను మా ఫ్యామిలీ సూళ్లూరుపేటలో ఉంటుంది. మేము ఏదో చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూ మా ఫ్యామిలీని గడుపుకుంటూ మా పిల్లల్ని చదివించుకుంటూ ఉన్నాము. ఇప్పుడు మా తమ్ముడికి మా తమ్ముడు భార్యకి కొంచెం అలిగేషన్ వచ్చింది వాళ్ళిద్దరికి మధ్య. వాళ్ళిద్దరు భార్యాభర్త విషయంలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేసి ఆ అబ్బాయిని ఇబ్బంది పెట్టేది కాక మా ఫ్యామిలీని సఫర్ చేస్తూ మా ఫ్యామిలీలో ఇబ్బంది పెట్టి మా పిల్లల్ని, మా చదువులకి, మా పిల్లల చదువులకి వాటన్నిటికి ఇబ్బంది పెట్టి అయ్యేలాగా ఎఫ్ఐఆర్ ఫిల్ చేసి మాకు అసలు ఎలా చేయాలని ఇలా న్యాయం చేయడము? ఆడవాళ్ళకి న్యాయం కావాలి కావాలి అని చెప్పనేసి గవర్నమెంటు దిశ అని, మహిళా పోలీస్ స్టేషన్ అని ఇవన్నీ ఇచ్చారు. దాన్ని ఎలా ఆడవాళ్ళు మిస్ చేసుకొని ఇది చేసుకోవాలన్నా, యూస్ చేసుకోవాలా? మగవాళ్ళని, మంచి మగవాళ్ళని కూడా ఇలా చేసి చేసుకోమని గవర్నమెంట్ వీళ్ళకి ఏమన్నా ఇచ్చిందా? ఆ అమ్మాయి ఇంట్లో అతను అలిగేషన్ పెట్టుకొని ఒక గవర్నమెంట్ జాబ్ హస్బెండ్ని పెట్టుకొనేసి అతని ఇంట్లో నుంచి తరిమేసి అతని మీద కంప్లైంట్స్ పెట్టి అతని మీద పెట్టింది కాకుండా మా మీద పెట్టి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లి కూడా భర్తను వదిలేసి విడాకులకు తిరుగుతా వీళ్ళిద్దరు కోర్టులకి. మమ్మల్ని ఎంతవరకు ఇలా చేయడం కరెక్ట్? ఇది మీడియా వాళ్ళ నుంచి వాళ్ళు ఇది మాకు ఎవరు న్యాయం చేస్తారు? ఒక దిశ పోలీస్ స్టేషన్ అంటే మహిళలకి న్యాయం చేయగలిగే స్టేషన్ అది. అక్కడే మాకు అన్యాయం జరిగినప్పుడు మాకు ఇంకెక్కడ న్యాయం జరుగుతుంది చెప్పండి? అసలు మాకు తెలియకుండా మా మీద ఎఫ్ఐఆర్ ఫిల్ చేయడానికి పోలీసులకు కానీ ఆ అమ్మాయికి కానీ ఎవరికైనా అసలు ఏంటి రెస్పాన్సిబిలిటీ? అసలు ఎందుకు ఇవ్వాలి మా మీద వాళ్ళు? వాళ్ళకి ఎందుకు ఉంది అంత అధికారము? మేము ఎవరు అసలు? అతనికి ఏం సంబంధము? మేము అక్కలు మేము ఎక్కడో ఇచ్చాము, మేము ఎక్కడో మా భర్తలతో కాపురం చేసుకుంటున్నాము. మేమేం ఎవరితో తిరగడం వదిలేసి అలిగేషన్స్ పెట్టుకొని తిరిగి చేసుకోవడం, మా ఫ్యామిలీని మేము హ్యాపీగా చేసుకుంటున్నాం, మా పిల్లల్ని చదివించుకుంటూ. అలాంటప్పుడు మమ్మల్ని ఇలా ఇబ్బంది పెట్టి పోలీస్ స్టేషన్లకి ఇలా చేస్తే మా అత్త వాళ్ళ దగ్గర మా ఇంట్లో మా కాపురం మేము ఏం చేసుకోవాలి? మా హస్బెండ్ వాళ్ళు మంచోళ్ళు కాబట్టి ఏదో సరే మనం ఇట్లాంటి వాళ్ళని తెలిసి వచ్చి న్యాయంకి పోరాడుతున్నారు. అదే ఒకవేళ వాళ్ళు మంచి వాళ్ళు కాకుండా ఉంటారు, అప్పుడు మా పరిస్థితి ఏంది? అప్పుడు మా కాపురం తీయాలనేసి ఆ అమ్మాయి కాపురం తీసుకొని తిరుగుతుంది, ఇంకొక అమ్మాయి కాపురం కూడా తీసేసింది వాళ్ళ భర్తను పెట్టుకొని. అప్పుడు వాళ్ళ కాపురం తీసి ఆ అమ్మాయి కాపురం తీసి మమ్మల్ని ఏం చేయాలనేసి అమ్మాయి అంటే నీకు గవర్నమెంట్ ఇచ్చింది దిశ యాప్ అని మహిళా పోలీస్ స్టేషన్ అని ఇలా యూస్ చేసుకోవడం కోసమా? మా దగ్గర పక్కా ప్రూఫ్లు ఉన్నాయి అమ్మాయి దగ్గర. అమ్మాయిని ఒక బిడ్డలాగా చూసుకున్నాం మేము. అలాంటప్పుడు పోలీసులు ఈ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, అప్పుడు పోలీసులు ఏం చేయాలి? ఎంక్వైరీ చేయాలి. వీళ్ళు ఎలాంటి వాళ్ళు, ఆ అమ్మాయి ఎలాంటిది, అసలు ఏంది, ఏం జరుగుతుంది అని చెప్పి విచారించాలి. మా దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయి ఆ అమ్మాయి గురించి, అసలు ఏం జరుగుతుంది అని విచారించకుండా అప్పటికప్పుడే కంప్లైంట్ అప్పటికప్పుడే ఎలా వీళ్ళు నమోదు చేసి మమ్మల్ని పిలిపించి ఎఫ్ఐఆర్ ఫిల్ చేస్తారు? అసలు ఎవరిచ్చారు పోలీస్ వాళ్ళకి కానీ, ఎవరిచ్చారు ఇలాంటి రైట్స్? మాకైతే న్యాయం కావాలి. ఇవన్నీ ఎఫ్ఐఆర్ అవన్నీ మా మీద ఉంటే మమ్మల్ని చెక్ చేయండి, మమ్మల్ని ఎంక్వైరీ చేయండి, విచారించండి. ఎక్కడన్నా పలానా పావని వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ పృథ్వీ వాళ్ళతో అక్క వాళ్ళు ఇలా చేశారు, ఆ అమ్మాయిని ఇలా హింస పెట్టారని అని ఉంటే అలాగే మేమే సరెండర్ అవుతాం పోలీస్ స్టేషన్కి. మా మీద వచ్చి ఎఫ్ఐఆర్ ఫిల్ చేసి మాకు తెలియకుండా మా ఇళ్ళ కాడ విచారించకుండా, మా ఇక్కడ విచారించకుండా, ఏం విచారించకుండా ఎలా పోలీసులు కేసు తీసుకుంటారు? అసలు వాళ్ళకి ఎలా ధైర్యం, అంత ధైర్యం అసలు ఏం చూసుకొని వాళ్ళు అంత దీనికి ఇంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇవ్వాలి ఈ కేసుకి? వాళ్ళు విచారించండి, మన తప్పుందా తీసుకెళ్ళండి, మీరు ఎక్కడికి రమ్మంటే వస్తాం మేము, ఏ కేసు కావాలంటే అది తీసుకుంటాం మేము. అలాంటిది లేకుండా మీరు ఏం విచారణ లేకుండా ఏం లేకుండా మమ్మల్ని తీసుకెళ్ళి ఎఫ్ఐఆర్లు ఫిల్ చేసి నన్ను, మా భర్తని, మా బావగారిని, మా అక్కని, మా పిన్నమ్మ, అసలు ఆమె ఎవరు సార్?
ఆమె అమ్మోళ్ళ చెల్లి, ఆమె ఎక్కడో జాబ్ చేస్తుంది. ఆమెను ఇన్వాల్వ్ చేసి వాళ్ళ కొడుకుని ఇన్వాల్వ్ చేసి ఏం చేయాలని సార్? అసలు ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ జరుగుతుంది? మహిళలకు న్యాయం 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 అన్నారు. మా ఫ్యామిలీ ఇప్పుడు సఫర్ అవుతుంది. ఇప్పుడు మా అత్త మా మామూలకి నేనేం సమాధానం చెప్పాలి? నా చుట్టుపక్కల వాళ్ళకి నేను జాబ్ చేసే దగ్గర నేనేం సమాధానం చెప్పాలి? ఎఫ్ఐఆర్ ఫిల్ అయిందంటే నేనేం చేస్తే చేసే ఎఫ్ఐఆర్ ఫిల్ అయింది. నేను ఎంతమంది దగ్గర నిరూపించుకోవాలి నేను న్యాయం ఉంది నా దగ్గర అని చెప్పనేసి? అసలు ఎందుకు? అందుకని నాకు న్యాయం కావాలి, ఖచ్చితంగా నాకైతే న్యాయం కావాలి. పోలీసు వాళ్ళు ఇలాగ ఎందుకు చేశారో ఆ అమ్మాయిని విచారించి నేను ఆల్రెడీ కలెక్టరేట్లో గ్రీవెన్స్లో ఫామ్ కూడా ఇచ్చాను. ఈరోజు ఇచ్చి నేను మీడియా మిత్రులతో చెప్పడం జరుగుతుంది. నాకైతే ఖచ్చితంగా న్యాయం కావాలి. నాకు పోలీసు వాళ్ళు ఎవరైనా నాకు న్యాయం చేసి నాకు నా ఎఫ్ఐఆర్ని రద్దు చేయాలి.
ఆ అమ్మాయి ఉండే ఏరియాలో ఎంక్వైరీ చేయమని చెప్పు.
చెప్పి.